గుంటూరులో మస్తాన్ దర్గా వరుస వివాదాలకు కేరఫ్ అడ్రస్ గా మారుతోంది. దర్గా ధర్మకర్త వక్ఫ్ బోర్డుకి మధ్య వివాదం సంచలనంగా మారింది. గతంలో మస్తాన్ దర్గా ధర్మకర్త రామ్మోహన్ రావు కొడుకు మస్తాన్ సాయి లావణ్యల వివాదం కలకలం క్రియేట్ చేసింది. మస్తాన్ సాయి కుటుంబాన్ని దర్గా ధర్మకర్తలుగా తొలగించాలని గవర్నర్కు లావణ్య న్యాయవాది లేఖ రాయడం అప్పట్లో హాట్ టాపిక్ గా మారింది.
రెండు తెలుగు రాష్ట్రాల్లో లావణ్య, మస్తాన్ సాయిల వ్యవహారం, డ్రగ్స్ కేసు సంచలనం సృష్టించింది. మస్తాన్ సాయి తండ్రి ధర్మకర్తగా ఉన్న మస్తానయ్య దర్గాకు వక్ఫ్ బోర్డుకు మధ్య మరో వివాదం మొదలైంది. మస్తానయ్య దర్గాను స్వాధీనం చేసుకుంటామంటూ వక్ఫ్ బోర్డు అధికారులు దర్గా ధర్మకర్త రావి రామ్మోహన్ రావుకు 4 రోజుల క్రితం షోకాజ్ నోటీసులు ఇచ్చారు. కొన్నేళ్లుగా వక్ఫ్ బోర్డుకు దర్గాకు వచ్చే ఆదాయం నుంచి చెల్లించాల్సిన నగదు ఇవ్వడం లేదని నోటీసులో పేర్కొన్నారు. దర్గాను స్వాధీనం చేసుకుంటామని గుంటూరు పోలీసులకు కూడా సమాచారం ఇచ్చారు. ఈ తరుణంలోనే మస్తానయ్య దర్గా ధర్మకర్త రావి రామ్మోహన్ రావు వక్ఫ్ బోర్డు నోటీసులకు సమాధానమిచ్చారు. దర్గాకు వక్ఫ్ బోర్డుకు ఎటువంటి సంబంధం లేదని స్పష్టం చేశారు. వక్ఫ్ బోర్డు అధికారులు దర్గాను స్వాధీనం చేసుకునే హక్కు లేదంటున్నారు. 135 ఏళ్లుగా వంశపారంపర్య ధర్మకర్తలుగా తమ కుటుంబం వ్యవహరిస్తున్న విషయాన్ని గుర్తు చేస్తున్నారు. మస్తానయ్య దర్గా వక్ఫ్ బోర్డు ఆస్తి కాదంటున్నారు ధర్మకర్త రామ్మోహన్ రావు తరఫు న్యాయవాదులు. మస్తానయ్య దర్గా నిర్వహణ 135 ఏళ్లుగా రావి వంశీకులే చూస్తున్నారని స్పష్టం చేశారు. గతంలోనే దర్గా వక్ఫ్ బోర్డుకు చెందదని మద్రాస్ హైకోర్టు తీర్పిచ్చిందంటున్నారు. ఇదే వివాదంపై గుంటూరు జిల్లా కోర్టు కూడా దర్గాకు వక్ఫ్ బోర్డుకు ఎలాంటి సంబంధం లేదని తీర్పిచ్చిందంటున్నారు. దర్గా అనేది ముస్లింలకు సంబంధించిన ఆస్తి కాదని తేల్చి చెబుతున్నారు. మస్తానయ్య దర్గా స్వాధీనం చేసుకునేందుకు వక్ఫ్ బోర్డు ప్రతినిధులు ప్రభుత్వ పెద్దలను కలిసేందుకు సిద్ధమవుతున్నారు. మరోవైపు ధర్మకర్త రామ్మోహన్ రావు కుటుంబం కూడా వక్ఫ్ బోర్డు తీరుపై కోర్టులోనే తేల్చుకుంటామని చెబుతున్నారు.